నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Telangana కొత్త రాజముద్ర ఫైనల్ అయిందా లేదా? లోగోలల్లి ఎందుకు మొదలైంది? కొత్త లోగో డిజైన్ పై BRS చెబుతున్న అభ్యంతరాలేంటి? అందుకు ప్రభుత్వం ఇస్తున్న ఆన్సర్లేంటి? లోగోల విషయంలో ఈగోలకు పోతున్నారా? ఆవిర్భావ వేడుకలు దగ్గర పడుతున్న టైంలో ఈ వివాదం ఎట్నుంచి ఎటుపోతోంది?
లోగోల గోల ఓ రేంజ్ లో మొదలైంది. రాష్ట్ర రాజముద్ర వివాదాస్పదమవుతోంది. జూన్ రెండున జరిగే ఆవిర్భావ వేడుకల్లో కొత్త రాజముద్రను ఆవిష్కరించబోతున్నారు cm revanth Reddy. దీనికి సంబంధించిన కసరత్తు ఇప్పటికే పూర్తయినట్లు తెలిసింది. kcr సర్కారు హయాంలో తయారు చేసిన లోగో అసంబద్ధంగా ఉందని, అందుకే దాన్ని మార్చాలనుకుంటున్నట్లు తెలిసింది. BRS ప్రభుత్వం రూపొందించిన స్టేట్ స్టాంప్ రాచరిక పోకడలకు నిలువెత్తు నిదర్శనంగా ఉందన్నది Congress సర్కార్ అభ్యంతరం. రాష్ట్ర అస్తిత్వ పోరాటం, అమరుల త్యాగాలకు చోటు లేకుండా రాజముద్ర ఉండటం ఎంతవరకు కరెక్ట్ అన్నది cm revanth Reddy ఆలోచనగా తెలిసింది. కాకతీయుల కళాతోరణం, చార్మినార్ లాంటి వాటికి రాష్ట్ర ప్రభుత్వ రాజముద్రలో అంత ప్రాధాన్యత అవసరం లేదనేది Congress ప్రభుత్వం ఆలోచనట. అందుకే వీటిని మార్చేసి కొత్త లోగోను ఆవిష్కరించబోతున్నారు. అయితే దీనిపై ఆందోళనకి దిగింది BRS. kcr పేరును ఉనికిలో లేకుండా చేయాలన్నది Congress ప్రభుత్వం కుట్ర అంటూ చార్మినార్ దగ్గర ధర్నా చేశారు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. అయితే లోగో ఇంకా ఫుల్ అండ్ ఫైనల్ కాలేదని, ప్రభుత్వం దగ్గర నాలుగైదు డిజైన్స్ సిద్ధంగా ఉన్నాయని, వాటి నుంచి అందరికీ ఆమోదయోగ్యమైన ఒక డిజైన్ ని ఫైనల్ చేయాలన్న ఆలోచనలో cm revanth Reddy ఉన్నట్లు చెబుతున్నాయి ప్రభుత్వ వర్గాలు. దీనిపై ఇప్పటికే Telangana ఉద్యమకారులు, కళాకారులు, మేధావుల అభిప్రాయాలను తీసుకున్నట్లు చెబుతున్నారు. దాదాపుగా ఇదే ఫైనల్ అంటూ బయట చక్కర్లు కొడుతున్న లోగోను పరిశీలిస్తే Telangana సంస్కృతి, అమరుల త్యాగాల వంటి అంశాలకు ప్రాధాన్యమిచ్చినట్లు కనిపిస్తోందంటున్నారు పరిశీలకులు. రైతులకు ప్రాధాన్యం అన్నట్టుగా వరి కంకులు, ఉద్యమాల్లో అసువులు బారిన అమరవీరుల త్యాగాలను గుర్తు చేసే స్తూపానికి కూడా కొత్త రాజముద్రలో స్థానమిచ్చినట్లు తెలుస్తోంది. రాష్ట్ర ఆవిర్భావానికి అమరవీరుల త్యాగం కీలకం. అలాంటి వాళ్ళని స్మరించుకుంటూ లోగోలో పొందుపరిస్తే అసలు BRS కి ఉన్న అభ్యంతరం ఏంటనేది Congress నుంచి వస్తున్న వాదన. Telangana రాష్ట్రం కేవలం తమ వల్లనే వచ్చిందన్న అభిప్రాయాన్ని ప్రజల్లో జొప్పించడంతో పాటు చర్చ మొత్తం కేవలం kcr చుట్టూనే తిప్పుకుంటూ అసలు సిసలైన పోరాటాలు చేసిన వారిని, రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన వారిని అవమానిస్తూ ఇన్నాళ్లు వాళ్ళ త్యాగాలను చులకన చేశారన్నది Congress పార్టీ ప్రధానమైన ఆరోపణ. అందుకే వారి త్యాగాలకు విలువ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వ రాజముద్రలో పొందుపర్చామంటున్నారు. ఇక అదే సమయంలో కాకతీయ రాజుల వైభవం, చార్మినార్ ఏర్పాటుకు సంబంధించిన చరిత్రను కూడా మరోసారి ప్రజలకు గుర్తు చేసే ప్రయత్నం జరుగుతున్నట్లు కనిపిస్తోంది. అత్యంత ముఖ్యమైన ఇలాంటి అంశాలను పక్కకు నెట్టేసి కేవలం kcr ఇమేజ్ కాపాడటమే BRS నేతల లక్ష్యంగా కనపడుతోందని విమర్శిస్తోంది Congress. కేవలం రాజకీయం, పార్టీ ప్రయోజనం తప్ప గులాబీ ఆందోళనల్లో ఏమాత్రం ప్రజా ప్రయోజనం లేదన్నది గాంధీ భవన్ వర్గాల వాదన. అసలు లోగోలో అమరవీరుల స్తూపం ఉంటే బీఆర్ఎస్ కు అభ్యంతరమేంటని, అందులో కేసీఆర్ ని చిన్నబుచ్చుతున్నట్లు ఎక్కడుందన్నది Congress క్వశ్చన్. అంటే అమరుల త్యాగాలను కూడా పక్కకు పెట్టేసి కేవలం కేసీఆర్ ని Telangana జాతిపితగా పొగిడేస్తే సరిపోతుందా అని సూటిగా అడుగుతున్నారు Congress నాయకులు. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు దగ్గర పడుతున్న వేళ ఇలాంటి రాజకీయ కుట్రపూరిత ఆలోచనలు మానుకొని ప్రభుత్వానికి సహకరించమన్న వినతులు సైతం వస్తున్నాయట బీఆర్ఎస్ అధినాయకత్వానికి. మొత్తంగా లోగో విషయంలో గత ప్రభుత్వం తీసుకున్న ఏకపక్ష నిర్ణయాలకు చెక్ పెట్టడం, సలహాలు సంప్రదింపుల ద్వారా అందరికీ ఆమోదయోగ్యమైన సింబల్ ని ఓకే చేయడమన్న లక్ష్యంతో ఉన్న Congress సర్కార్ ఫైనల్ గా దేన్ని ఓకే చేస్తుందన్న ఉత్కంఠ పెరుగుతోంది.